రామచంద్రపురంలో పండుగ ఉత్సవాలు ఘనంగా ఏర్పాటు చేస్తారు. వేదవతి కుటుంబం ఎప్పుడు వస్తుందా అని చెప్పి ఊరి జనమంతా కూడా ఎదురు చూస్తూ ఉంటారు. అప్పుడే వేదవతి వాళ్ళ కారు వస్తూ ఉంటుంది. అదిగో వేదవతి గారి కారు వస్తుంది అని ఊరి జనం అనుకుంటూ ఉంటారు. అప్పుడే వేదవతి కారులో నుంచి దిగి వస్తూ ఉంటుంది. ఇక ఊరి జనమంతా వెళ్ళి వేదవతికి నమస్కారం చేసి, అమ్మా మీ వారసురాలు ఎక్కడా అని చెప్పి అడుగుతూ ఉంటారు. అదిగో ఇప్పుడే వస్తుంది కారు, అందులో నా మనవరాలు ఉంది అని వేదవతి చెప్తూ ఉంటుంది. అప్పుడే అవని శ్రీకర్లు కారులో నుంచి దిగి అక్షయ్ను తీసుకొని ఊరి జనం ముందుకు వస్తారు. అప్పుడు పెద్దిరాజు, మీ పాలిట దైవం, మీ ఇంట దీపం, అమ్మోరు తల్లి మా అక్షయ వచ్చేసింది అని చెప్పి చెప్తూ ఉంటే, అమ్మోరు తల్లి నమస్కారం అమ్మా నీకు అని ఊరి జనమంతా కూడా అక్షయ్కు నమస్కారం చేస్తూ ఉంటారు. ఇక పూజారి గారు, అమ్మ వేదవతి గారు మీ చేతిలో ఉన్న అమ్మవారి విగ్రహాన్ని ఇలా ఇవ్వండి అని చెప్పి అడుగుతూ ఉంటారు. వేదవతి పూజారి గారికి అమ్మవారి విగ్రహాన్ని ఇవ్వగానే, గతంలో మీకు బదులుగా అవని ప్రసాదం చేసేది, ఇప్పుడు అవని కూతురు అంటే మీ వారసురాలు ప్రసాదం చేయబోతుంది. మాకు చాలా సంతోషంగా ఉందమ్మా. అవనిది అమ్మవారి రూపం, అక్షయ్ది కూడా అమ్మవారి రూపమే అని ఊరి జనమంతా అక్షయ్ను పొగుడుతూ ఉంటారు. ఇక తరువాత, అమ్మ అక్షయమ్మ తల్లి, నీ నోట నుంచి అన్నపూర్ణాదేవి స్తోత్రం వినాలనుంది అని పూజారి గారు చెప్తూ ఉంటారు. ఇక దాంతో అక్షయ అన్నపూర్ణాదేవి స్తోత్రాన్ని పఠిస్తుంది. ఇక ఊరి జనమంతా కూడా సంతోషంతో అక్షయ్ తల్లికి అని అనటంతో జై అని కొంతమంది, మళ్ళీ కొంతమంది అక్షయ్ తల్లికి అని అనటంతో జై అని చెప్పి మరికొంతమంది అంటూ ఉంటారు. ఇక అలా అక్షయ్కు జై జైలు పలుకుతూ వాళ్ళు తీసుకొచ్చిన పూలదండలను అక్షయ్ మెడలో వేసి అక్షయ్కు జై జైలు కొడుతూ ఉంటే నిహారిక కృష్ణబాబులు కోపంగా ఉంటారు. ఇక మీ ఊరికి మంచి రోజులు వచ్చాయి. మా అక్షయ అమ్మోరు తల్లిని నాకు ఎప్పుడో తెలుసు, అమ్మోరు తల్లి అనుగ్రహం మొదట నాకే కలిగింది అని పెద్దిరాజు చెప్తూ ఉంటే, ఊళ్ళో పెళ్లికి కుక్కల హడావిడి అన్నట్టు నీదేనదయ్యా గోల అని వసంత అంటూ ఉంటుంది. ఆ మాట విన్న ఊరి జనం, ఏంటి వసంత గారు అలా అంటున్నారు అని చెప్పి అడుగుతూ ఉంటారు. ఏం లేదులేండి, మా అక్కేదో కంగారులో అనేసింది అని కృష్ణబాబు కవర్ చేస్తూ ఉంటాడు. అబ్బా ఇది కదా నేను వినాలనుకుంది అని పెద్దిరాజు అంటూ ఉంటాడు. ఎన్ని సంవత్సరాలకు అక్షయ్కు జైజేలు పలుకుతుంటే నా చెవులు పులకరించిపోతున్నాయి అని పెద్దిరాజు అంటూ ఉంటాడు. మరోవైపు నిహారిక, కృష్ణబాబు, వసంత, శౌర్య పక్కకు వెళ్తారు. అమ్మో ఏంటిది అసలు, ఈ ఫ్యాన్స్ ఫాలోయింగ్ ఏంటి, ఈ ఊరి జనమంతా ఒక్కసారి ఒక్కటయి ఆ అక్షయ్కు జైజేలు పలకటం ఏంటి అని కృష్ణబాబు అంటూ ఉంటాడు. మనం ఆ అక్షయ్కు చెప్పుల దండ వేద్దాం అనుకున్నాము, కానీ అది పూల దండలు వేయించుకొని ఊరి జనం అంతా ఊరేగుతుంది అని శౌర్య చెప్తూ ఉంటుంది. ఇది మనకి అవమానం, ఏదో ఒకటి తొందరగా చెయ్యాలి అని శౌర్య చెప్తూ ఉంటుంది. ఇక మరోవైపు వసంత, అది మొన్నటి వరకు గాలికి పుట్టింది, ధూళికి పెరిగింది, అలాంటి దానికి ఈరోజు ఊరి జనం అంతా జైజేలు పలుకుతున్నారు, నేను కూడా తట్టుకోలేకపోతున్నాను అని వసంత చెప్తూ ఉంటుంది.
ముక్కు పుడక కోసం ఎన్నో కష్టాలు పడ్డాము, చివరికి ఫలితం మాత్రం ఆ అక్షయకు దక్కింది అని నిహారిక అంటూ ఉంటుంది. అవును బంగారం అని కృష్ణబాబు అంటూ ఉంటే నా సిక్స్త్ సెన్స్ ఏమని చెప్తుందంటే అక్షయ్ కూడా ముక్కు పుడక దక్కదనే అనిపిస్తుంది. ఒకసారి అత్తయ్య గారు ముక్కు పుడక నాకు ఇస్తాన్నారు, ఒకసారి అవనికి ఇస్తాన్నారు, ఒకసారి శౌర్యకి ఇస్తాన్నారు, చివరిగా అక్షయ్కి ఇస్తా అన్నారు. ఈ అక్షయ్ కూడా ముక్కు పుడక దక్కదనే నా సిక్స్త్ సెన్స్ చెప్తుంది అని నిహారిక చెప్తూ ఉంటుంది. అప్పుడు పెద్దిరాజు వచ్చి తప్పకుండా ముక్కు పుడక అక్షయకు దక్కుతుంది, ఎందుకంటే అక్షయ వేదవతి గారి వారసురాలు, అంతకంటే మించి అమ్మవారి కటాక్షం ఉంది, అమ్మవారి స్వరూపం అని చెప్పి పెద్దిరాజు చెప్తూ ఉంటాడు. వసంత, నువ్వు వీళ్ళ గట్టు మీద ఉన్నావు కాబట్టి మా గట్టు మీదకి ఎలాగూ రావు, మధ్యలో కాలువలోనే పడిపోతావు అని పెద్దిరాజు చెప్తూ ఉంటాడు. నువ్వు ఆ గట్టు మీద ఉన్నావు కదా, నీకు ఏం మేలు జరుగుతుందో చూస్తానయ్యా అని వసంత చెప్తూ ఉంటుంది. అవని శ్రీకర్ల వైపు ఉన్నంతకాలం ఈ పెద్దిరాజు ఎప్పటికీ రాజేనే చూస్తుండు. ఎలాగైనా సరే ఈరోజు ముక్కు పుడక అక్షయను వరిస్తుంది, అమ్మోరు తల్లిని ముక్కు పుడక వరిస్తుంది అని పెద్దిరాజు అక్కడి నుంచి వెళ్ళిపోతాడు. అవని శ్రీకర్ ఒక దగ్గర కూర్చొని మాట్లాడుకుంటూ ఉంటారు. మన కులగురువు సిద్ధేశ్వర స్వామి కాళ్ళు కడిగి మన నెత్తిన చల్లుకున్నా సరిపోదు అవని, గురువుగారి వల్లే మన కూతురు అక్షయని, అక్షయ అమ్మ జాతకమని అందరికీ తెలిసింది అని శ్రీకర్ చెప్తూ ఉంటాడు. ఇక మరోవైపు అవును బావా, నువ్వు చెప్పింది కరెక్టే, కానీ అక్షయ్కు ముక్కు పుడక ఇస్తానని అత్తయ్య అనౌన్స్ చేసిన దగ్గర నుంచి నిహారిక తన సైన్యంతో మన పైన ఎప్పుడు దాడి చేద్దామా అని చూస్తుంది. ఎటువైపు నుంచి ప్రమాదం వచ్చి అక్షయ్కు ముక్కు పుడక దక్కకుండా పోతుందోనని భయంగా ఉంది బావా అని అవని చెప్తూ ఉంటుంది. నువ్వేం కంగారు పడకు అవని, అంతా ఆ అమ్మవారే చూసుకుంటుంది. ఒక కన్ను మాత్రం ఆ నిహారిక గ్రూప్ పైన వేసుంచుదాం అని శ్రీకర్ చెప్తూ ఉంటాడు. తప్పకుండా బావా అని అవని చెప్తూ ఉంటుంది. మనం ఎన్నో కష్టాలు పడ్డాము, ఎన్నో బాధలు పడ్డాము, కానీ మన కూతురు ఎలాంటి కష్టపడకుండా సంతోషంగా ఉండేలా చూసుకోవాలి అవని అని శ్రీకర్ చెప్తూ ఉంటే సరే బావా అని చెప్పి అవని అంటుంది. సరే బావా, అందరూ అమ్మవారి దగ్గర ఉన్నారు కదా, మనం కూడా వెళ్దాం పదా అని చెప్పి అవని అంటుంది. అవును బావా, మర్చిపోయాను, నీ ఫ్రెండ్ దిలీప్ ఈ ఊర్లో క్యాంపు పెడతా అన్నాడు, మరి పెట్టాడా అని చెప్పి అవని అడుగుతూ ఉంటుంది. ఆ విషయం గురించి నేను మర్చిపోయాను, ఊరి జనానికి దిలీప్ని పరిచయం చేశాను, క్యాంప్ ఎక్కడ పెట్టాడు ఏంటన్నది తెలీదు, ఇప్పుడే ఫోన్ చేసి కనుక్కుంటాను అని శ్రీకర్ దిలీప్కి ఫోన్ చేస్తాడు. అప్పుడు దిలీప్ క్యాంప్లో పేషెంట్స్ అందరికీ కూడా టాబ్లెట్స్ ఇస్తూ ఉంటాడు. దిలీప్ ఫోన్ రింగ్ అవుతూ ఉంటుంది. హాయ్ శ్రీకర్ అని చెప్పి దిలీప్ ఫోన్ లిఫ్ట్ చేసి అంటూ ఉంటాడు. దిలీప్, క్యాంప్ ఎక్కడ పెట్టారు అని చెప్పి శ్రీకర్ అడుగుతూ ఉంటాడు. గవర్నమెంట్ హాస్పిటల్కి దగ్గరలో రా, నువ్వు కొంతమంది ఊరి జనాన్ని మాకు పరిచయం చేసావు కదా, వాళ్ళ సహాయంతో గవర్నమెంట్ హాస్పిటల్ దగ్గరలో క్యాంపు పెట్టుకున్నాను, ఇక్కడ పేషెంట్లకి ట్రీట్మెంట్ చేసి మెడిసిన్స్ ఇస్తున్నాను అని దిలీప్ చెప్తూ ఉంటాడు. మీరు ఎంత సమయానికి గుడి దగ్గరకు వస్తారా అని చెప్పి శ్రీకర్ అడుగుతూ ఉంటాడు. ఇంకా వన్ అవర్ పడుతుంది అని దిలీప్ అంటూ ఉంటాడు. సరేరా, మేమైతే ఫ్యామిలీ ఫంక్షన్లో ఉన్నాము, అది కూడా గుడి దగ్గరే, అక్కడ పని పూర్తవగానే నువ్వు రారా అని చెప్పి శ్రీకర్ చెప్తూ ఉంటే సరేరా వన్ అవర్లో వస్తాను అని చెప్పి దిలీప్ ఫోన్ కట్ చేస్తాడు. అవని దిలీప్ వన్ అవర్లో వస్తా అన్నాడు, కరెక్ట్గా పూజ స్టార్ట్ అవుతుంది, ఆ సమయానికే మనం కూడా గుడి దగ్గరకు వెళ్దాం పదా అని చెప్పి శ్రీకర్ అంటాడు. సరే బావా అని చెప్పి అవని అంటుంది.
ఇక అప్పుడే జాతర జరిగే దగ్గరికి సోదెమ్మ వస్తుంది. నిహారిక, కృష్ణ, వసంత చాలా ఫ్రస్ట్రేషన్లో అమ్మవారి గుడి దగ్గరకు వస్తూ ఉంటే సోదెమ్మను కృష్ణబాబు చూస్తాడు. వెంటనే కృష్ణబాబు సోదెమ్మ దగ్గరకు వెళ్ళి సోది చెప్పించుకుందామా నిహారిక అని చెప్పి అడుగుతూ ఉంటాడు. అవసరం లేదు, నేను అలాంటి వాటిని నమ్మను అని నిహారిక చెప్తూ ఉంటుంది. ఏంటి నిహారిక అలా కామ్గా ఉంటే ఎలా చెప్పు, మనం ఏదో ఒకటి చేస్తేనే కదా మనకు ఏదో ఒకటి దక్కేది, పద వెళ్ళి సోది చెప్పించుకుందాం అని చెప్పి వసంత చెప్తూ ఉంటుంది. ఏదైనా చెప్పకూడని చెప్తే లేనిపోని టెన్షన్ పడాలి అని చెప్పి నిహారిక అంటూ ఉంటుంది. ఆ మాటలు విన్న వసంత కొంగు మాత్రం తడిస్తే చలి, ఒళ్ళంతా తడిస్తే చలుండదు కదా, నిండా మునిగిన మనకి దేనికి భయపడాల్సిన అవసరం లేదు నిహారిక, పద వెళ్ళి సోది చెప్పించుకుందాం అని వసంత చెప్పడంతో సోదెమ్మ దగ్గరకు వెళ్తారు. ఇదిగో సోదెమ్మ, నా భార్య నిహారికకు సోది చెప్పు అని చెప్పి కృష్ణబాబు అడుగుతూ ఉంటాడు. రాకు నా కూర్చో అని చెప్పి సోదెమ్మ చెప్తూ ఉంటుంది. ఉన్నది ఉన్నట్టు చెప్తాను, లేనిది లేనట్టు చెప్తాను. బెజవాడ కనకదుర్గమ్మ పలుకు, కంచి కామాక్షమ్మ పలుకు, ఈ కూన జాతకం ఎలా ఉందో నా చెవిని పడేయమ్మా అని సోదెమ్మ మనసులో అనుకు మనసులో అనుకుంటూ నీ గుణం చెప్తాను, నీ బుద్ధి చెప్తాను వినమ్మా, నువ్వు ఎదుటివారు సంతోషంగా ఉంటే అసలు వారవలేవమ్మా, వారిని కిందకు కాళ్ళు పట్టి లాగాలని చూస్తావమ్మా, ఎక్కడ ఫంక్షన్ జరుగుతున్నా ఏమి జరుగుతున్నా దాన్ని నాశనం చేయాలని చూస్తావమ్మా, నీది అసలు మంచి బుద్ధి కాదమ్మా, ఎవరిని ప్రశాంతంగా ఉండనివ్వమ్మా, ఎవరిని ఎప్పుడు ఏడిపిద్దామా అని చూస్తావమ్మా, ఎవరి జీవితాన్ని నాశనం చేద్దామా అని చూస్తావమ్మా అని సోదెమ్మ నిహారికకు చెప్తూ ఉంటే నిన్ను నా భార్య గుణగణాల గురించి చెప్పమంటలేదు, దాని భవిష్యత్తు గురించి చెప్పమంటున్నాను అని చెప్పి కృష్ణబాబు చెప్తూ ఉంటాడు. నీకు కోపం వచ్చినా నేను జరిగేదే చెప్తున్నాను బాబు అని సోదెమ్మ చెప్తూ ఉంటుంది. ఇక అప్పుడే పెద్దిరాజు వచ్చి ఇదంతా వింటూ ఉంటాడు. ఆహా సోదెమ్మ ఎంత చక్కగా చెబుతున్నావు, నిహారిక బుద్ధులు మొత్తం చెప్తున్నావు అని చెప్పి అంటూ ఉంటే, బాబా నా గెస్ కరెక్ట్ అయితే ఈ సోదెమ్మ నువ్వే తీసుకొచ్చావా ఏంటి అని కృష్ణబాబు అంటూ ఉంటాడు. నాకేమీ అలాంటి అవసరం లేదు అని చెప్పి పెద్దిరాజు చెప్తూ ఉంటాడు. వేదవతి కూడా దూరం నుంచి సోదెమ్మ చెప్పే మాటలను విని ఈ సోదెమ్మ చాలా చక్కగా చెప్తుంది, అవని శ్రీకర్ల భవిష్యత్తు ఎలా ఉందో ఈ సోదెమ్మ దగ్గరకు తీసుకొచ్చి చూపించాలి అని చెప్పి వేదవతి మనసులో అనుకొని అవని శ్రీకర్ని వెతుక్కుంటూ వెళ్తూ ఉంటుంది. ఎహే నువ్వు సోదిలేదు పోడు లేదు లే అని చెప్పి నిహారిక సోదెమ్మను నెట్టేసి లేచి నుంచుంటుంది. మరి అప్కమింగ్ ఎపిసోడ్లో ఏం జరగబోతుందో తెలుసుకోవాలనుకుంటున్నారా? అయితే ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకొని సపోర్ట్ చేయడం మర్చిపోకండి. Thank you for watching.